జూలై 31న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో ఇన్ఛార్జి ఎస్పీ ఏఆర్ దామోదర్ మీడియా సమావేశం నిర్వహించారు. జగన్ పర్యటనకు ఆంక్షలు, బందోబస్తు, నియమ నిబంధనలు తదితర విషయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా దామోదర్ మాట్లాడుతూ మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలను జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారన్నారు. ఈ క్రమంలో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు చేపట్టామన్నారు. ఎవరైనా నియమ నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని ఇన్ఛార్జి ఎస్పీ హెచ్చరించారు. ఈ సమావేశంలో డీఎస్పీలు, పోలీసులు పాల్గొన్నారు.
Good evening to everybody. 31st అంటే ఎల్లుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్-సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు టౌన్కి విజిట్ చేస్తున్నారు. ఆ రోజు జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖత్తులో పరామర్శిస్తారు. అక్కడి నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళని కలిసి మళ్ళీ ఆయన ప్రోగ్రామ్ అది. దీంట్లో మనకు 10 o'clock నుంచి మధ్యాహ్నం 2 o'clock వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఈయన తరఫున మనకు లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు మనకు రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిక్వెస్ట్ ప్రకారం మనం కూడా వాళ్ళకి ఎక్స్సీఎం గారు ఇలాగా వస్తున్నారు ప్రోగ్రామ్కి, ఆయన పరామర్శ కోసం వస్తున్నారు, అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వస్తున్నారంటే మనం ఆ క్వశ్చనరీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రోగ్రామ్ వివరాలన్నీ కూడా ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, ఎటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడ అని అడగడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు ఈ పరామర్శ అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి రావడం జరుగుతుందని చెప్పారు. ఎటువంటి జన సమీకరణ చేయట్లేదని కూడా వాళ్ళు చెప్పారు. ఇది ప్యూర్లీ ఈ రెండు ప్లేసెస్లో విజిట్ చేస్తారన్నారు. త్రూ హెలికాప్టర్ ద్వారా వస్తున్నారు. అందుకని జైలుకి ఫస్ట్ వస్తున్నారు కాబట్టి జైలు దగ్గర హెలిప్యాడ్ని అరేంజ్ చేయడం జరిగింది. దగ్గరగా ఉంటుంది, సెక్యూర్డ్ ప్లేస్ కూడా అక్కడ. సో జైలు దగ్గర డిటిసి దగ్గర ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్లో అరౌండ్ 10:30 11 మధ్యలో అక్కడ ల్యాండ్ అవుతారు. అక్కడ మనం ఒక లిమిటెడ్ మెంబర్స్కే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. 10 మెంబర్స్కే మనము పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ 10 మెంబర్స్ని కూడా ఐడెంటిఫై చేసి లోపల తీసుకోవడం జరుగుతుంది. అలాగే అక్కడి నుంచి జైలు పక్కనే ఉంది, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో అక్కడ వెళ్తే అక్కడ ముగ్గురుకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది జైలు మాన్యువల్ ప్రకారం. వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ మిగతా వెహికల్స్ కానీ అక్కడ రెస్ట్రిక్టెడ్ ఏరియా కాబట్టి ఆ ఏరియాలో ఎవరు కూడా ప్రైవేట్ పర్సన్స్ కానివ్వండి, పబ్లిక్ గ్యాదరింగ్ అక్కడ ఎవరు రావడానికి వీల్లేదు. వస్తే వాళ్ళ మీద పక్కా పర్మిషన్ లేదు కాబట్టి వాళ్ళని చట్ట ప్రకారం వాళ్ళందరి మీద కేసులు కట్టడం ఇవన్నీ జరుగుతుంది. అలాగే అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ములాఖత్ అయిన తర్వాత ఆ రిటర్న్ డైరెక్ట్గా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వస్తారు. ఇది టౌన్లో ఉంది, సో సుజాతమ్మ కాలనీలో ఉంది ఇది. ఇక్కడికి వస్తారు. ఎక్కడ కూడా పబ్లిక్ ఆయన Z+ కేటగిరీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారం మనం ఫుల్ ప్రూఫ్ బందోబస్తు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మొత్తం కూడా ఫుల్ సెక్యూరిటీ ఇవ్వడం జరిగింది. పబ్లిక్ కూడా వాళ్ళు రిక్వెస్ట్ ప్రకారం ఎక్కడ కూడా ఎవరిని గ్యాదర్ చేయట్లేదని మనకు రికార్డెడ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో పబ్లిక్ కూడా ఎవరు కూడా దీనికి గ్యాదరింగ్ లేదు కాబట్టి ఎవరు కూడా గుమిగూడడం కానివ్వండి, రోడ్ షోలు చేయడం కానివ్వండి, ఇలాంటి వాటికి ఏ పర్మిషన్ ఇవ్వలేదు మనం. ఎవరు కూడా దీనికి ఈ ప్రోగ్రాంలో లా అండ్ ఆర్డర్కి బ్రేక్ అయ్యే విధంగా ఎవరు కూడా ప్రవర్తించకూడదు. ఎవరన్నా అలా అతిక్రమించి, చట్టాన్ని అతిక్రమించి ఈ ర్యాలీస్ కానివ్వండి ఇలాంటివి కానీ చేస్తే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర కూడా కొంతమందిని మనం ఒక 100 మెంబర్స్ని అలౌ చేస్తున్నాం. వాళ్ళ పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరూ కూడా అక్కడ కూడా ప్రజలందరూ కూడా ఆ ఏరియా అంతా కూడా కొంత స్టెరైల్ జోన్, అది ఒక 25 ఫీట్ ఉన్నటువంటి రోడ్డు అది. అక్కడ ఆ గల్లీలో కూడా పబ్లిక్ అంతా కూడా కాలనీ కాబట్టి ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా హాస్పిటల్ వరకు మనము అక్కడి నుంచి స్టెరైల్ జోన్ లాగా దాన్ని ప్లాన్ చేస్తున్నాం. అక్కడ కూడా ఎవరు కూడా పోలీసు ఆంక్షల్ని దాటుకొని ఎవరన్నా వస్తే వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు ఉంటాయి. అలాగే టూ వీలర్స్లో చేయడం కానివ్వండి, టూ వీలర్స్లో ర్యాలీ చేయడం కానివ్వండి, కారు షోలు పెట్టడం కానివ్వండి, అలాగే ప్లకార్డ్స్ ప్రొవోకేటివ్గా ఉండే విధంగా ప్లకార్డ్స్ కానివ్వండి, బ్యానర్స్ ఎవరైనా డిస్ప్లే చేస్తే కూడా అక్కడికక్కడే వాళ్ళని అదుపులో తీసుకోవడం, అలాగే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి. అలాగే టౌన్లో, నెల్లూరు టౌన్లో 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఈ చట్టం అమల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా పోలీస్ పర్మిషన్ లేకుండా ఎటువంటి గ్యాదరింగ్స్ కానివ్వండి, ఎటువంటి ప్రోగ్రామ్స్ కానీ చేయడానికి లేదు. సో మనము క్లియర్గా పర్మిషన్ ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారికి. హెలిప్యాడ్లో ల్యాండ్ అయిన తర్వాత జైలుకి వెళ్తారు. అక్కడ పరామర్శించిన తర్వాత డైరెక్ట్గా ఆకుండా నల్లరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ పరామర్శించి తిరిగి హెలిప్యాడ్కి వెళ్తారు. మధ్యలో ఎటువంటి రోడ్ షో కానివ్వండి, ఎటువంటి కార్యక్రమాలకి పర్మిషన్ లేదు. దీన్ని ఎవరు కూడా అతిక్రమించడానికి లేదు. ఈ కార్యక్రమాన్ని మొత్తం సీసీ కెమెరాలు, అలాగే డ్రోన్, లైవ్ డ్రోన్స్ ద్వారా మొత్తం దీన్ని కవర్ చేస్తుంటాం. ఎవరైనా అరాచక శక్తులు కానివ్వండి, ఎవరైనా ఈ అల్లరి మూకలు కానివ్వండి, ఈ గుంపుల్లో చేరి ఎక్కడన్నా వచ్చి ఈ ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేసినా, ఎటువంటి సెక్యూరిటీ బ్రీచ్ చేసినా ఎవరిని కూడా చట్ట పరిధిలోంచి ఎవరు తప్పించుకోలేరు. ఎవరు కూడా ఈ ప్రోగ్రాంలో డిస్టర్బ్ చేయడానికి ఎవరు కూడా ట్రై చేయొద్దు. చేస్తే మాత్రం సీరియస్గానే ఉంటుంది యాక్షన్. ప్రోగ్రామ్ మేము అష్యూరెన్స్ ఇచ్చాం. ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా కార్యక్రమం చేసుకునేదానికి ప్రజలు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాను. ఇవన్నీ కూడా లాస్ట్ ఈ కండిషన్స్ అన్నీ కూడా ప్రకాశం జిల్లాలో కానివ్వండి, అలాగే పల్నాడు జిల్లాలో, చిత్తూరు జిల్లాలో, గుంటూరు జిల్లాలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ బేస్ చేసుకొని మరి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, వచ్చినటువంటి విఐపి గారికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా, అలాగే ప్రజలకు కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఫుల్ బందోబస్తులు చేస్తున్నాం. అన్ని ప్రికాషన్ తీసుకోవడం జరిగింది. ఆర్గనైజర్స్ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా వాళ్ళు కూడా రికార్డెడ్గా కమిట్ అయ్యారు. ఎక్కడ కూడా మేము పబ్లిక్ని గ్యాదర్ కానీ మొబిలైజ్ కానీ చేయట్లేదని చెప్పి, సో వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారమే మనం కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఎక్కడ రోడ్ షోలు ఇది చేస్తామని చెప్పలేదు. సో ఎక్కడ రోడ్ షోలు కూడా మనం పర్మిషన్ ఇవ్వలేదు. ఈ బైక్ ర్యాలీస్ కూడా మనం పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి ఎవరు కూడా బైక్ ర్యాలీస్ చేయడం, అలాగే కార్లో షోలు చేయటం ఇలాంటి వాటికి ఎక్కడ పర్మిషన్ లేదు. ఎవరైనా అతిక్రమిస్తే మాత్రం చట్ట ప్రకారం వాళ్ళని కేసులు కట్టడం, కోర్టు ముందు నిలబెట్టడం జరుగుతుంది. కాన్వాయ్లో కాకుండా ప్రైవేట్ వెహికల్స్ 3 వెహికల్స్ మనం పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనటువంటి వాళ్ళ పార్టీ క్యాడర్ వాళ్ళకి ఇచ్చాం కాన్వాయ్ ప్లస్ 3 వెహికల్స్ మొత్తం ఉంటుంది. ఇది స్టాండర్డ్ ప్రొసీజర్. ఇది ఎవరికైనా కూడా 3 వెహికల్స్లో పార్టీ వెహికల్స్ ఉంటాయి, వాళ్ళ పర్సన్స్ పార్టీ సంబంధించిన వాళ్ళు దాంట్లో ట్రావెల్ చేయొచ్చు. ప్లాన్ చేస్తున్నామండి. పక్కా ఎంతమంది అని కాదు, జస్ట్ we are planning. ఈరోజు బందోబస్తు ప్రిపేర్ చేస్తున్నాం. Z+ కేటగిరీలో ఉన్నటువంటి విఐపి గారు కాబట్టి మేము కూడా అన్ని విధాల అన్ని యాంగిల్లో చెక్ పోస్టులు పెడుతున్నాం. అలాగే నైట్ బీట్లు కానివ్వండి, అలాగే చెకింగ్స్, అలాగే లాడ్జ్ చెకింగ్స్, అలాగే అరాచక శక్తులు ఎవరు కూడా రాకుండా టౌన్లోకి ఆ రోజు వచ్చి ఈ ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయకుండా ఆయన సెక్యూరిటీ చూసుకునేందుకు మనం చెక్ పోస్టులు అన్నీ కూడా సఫిషియంట్ బందోబస్తు చేస్తున్నాం. డ్రోన్లు అన్నీ కూడా లైవ్ డ్రోన్స్, ఎవరెవరు ప్రోగ్రామ్కి వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఏం పని చేస్తున్నారు అనేది కూడా పక్కా లైవ్లో రికార్డ్ చేసి పెడతాం. అలాగే సీసీ కెమెరాలు కూడా అన్నీ లైవ్ కెమెరాస్ ఉంటాయి. కంట్రోల్ రూమ్లో అన్నీ కూడా రికార్డ్ అవుతుంటాయి. ఎవరన్నా ఈ యొక్క ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయాలని, లేదంటే వేరే విధంగా ఇక్కడ గుమిగూడటం కానివ్వండి, బైక్ ర్యాలీస్ చేయడం కానీ చేస్తే మాత్రం ఇవన్నీ రికార్డ్ అవుతాయి. వాళ్ళందరూ కూడా చట్ట ప్రకారం మళ్ళీ వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఆయన Z+ కేటగిరీలో ఉన్నారు కాబట్టి క్యూఆర్టీ టీం ఉంటుంది, అలాగే రోప్ పార్టీస్ ఉంటాయి. అంతా సెక్యూరిటీ మాత్రం ప్రాపర్గా మేము we are taking all precautions for the security చేస్తున్నాం.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.